సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ 106 డిస్టిక్ గవర్నర్ శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఈ కాలంలో వచ్చే diarrhoea, malaria, chikungunya, viral fever వంటి వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్త పడాలని, అందరూ అవగాహన పెంచుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరూ శుభ్రమైన నీటిని త్రాగాలని, వీలైనంత మట్టుకు వేడివేడి ఆహారాన్ని తీసుకోవాలని, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. అలాగే ఆరోగ్య సిబ్బంది సూచన మేరకు నడుచుకోవాలని కోరారు.
బాగా నచ్చింది కదా.
ఇది లేకుండా చేసాం, అది లోగో లేకుండా చేసాం. ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, లోగో లేకుండా.
డిస్టిక్ 106 గవర్నర్ అలాగే వనం శ్రీనివాసరావు మాట్లాడుతున్నాం. మరి సీజనల్ వ్యాధులు ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది కాబట్టి మరి వర్షాకాలం సమయంలో మరి ప్రతి ఒక్కరికి డయోరియా, డెంగ్యూ, అలాగే మలేరియా, చికెన్ గున్యా, వైరల్ ఫీవర్స్ రావడానికి ఆస్కారం ఉంది. ఆల్రెడీ డయేరియా కూడా చాలా ప్రాంతాల్లో ఎఫెక్ట్ అయి ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్య సూచనలు పాటిస్తూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ మరి ముందుకెళ్తే మనకు ఎటువంటి వ్యాధులు ప్రబలకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. మరి ఈ సమయంలో కాలానుగుణంగా వచ్చే వ్యాధులను మనం నిర్మూలించుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా వేడివేడి ఆహార పదార్థాలని భుజించాలి. అలాగే మరి పాటిస్తూ మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీటి మీద అవేర్నెస్ పెంచుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహన పెంచుకోవాలి. మరి మా అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ నుంచి మాకు దగ్గర దగ్గర 23 క్లబ్ల వరకు ఉన్నాయి. అన్ని క్లబ్లు కూడా సమాజంలో తన వంతుగా అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇలాంటి తరుణంలో మరి మన జిల్లాలో ఇప్పుడు వర్షాకాలం ప్రబలుతున్న కారణంగా మరి మా అలయన్స్ నుంచి కూడా ప్రతి క్లబ్ నుంచి కూడా ఒక అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయాలని మేము అనుకుంటున్నాం. మరి రేపటి నుంచి జనాలకు కూడా ఒక అవేర్నెస్ తీసుకురావాలని ఉద్దేశంతో మేము కూడా అవేర్నెస్ క్యాంప్స్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి డెంగ్యూ, మలేరియా, మరి అలాగే డయేరియా నుంచి బారిన పడకుండా మరి అందరూ అప్రమత్తంగా ఉండాలని మరి ఒకసారి కోరుకుంటున్నాం.